హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా కట్ వర్క్ అండి, ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. ముందుగా మనం బ్లౌజ్ కట్ చేసేసుకోవాలండి. కట్ వర్క్ కింద ఈ విధంగా కట్ వర్క్ కింద కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బకరా పేపర్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. 10 ఇంచ్ చొప్పున ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ బ్లౌజు ఆ బకరా పేపర్ మీద పెట్టేసి ఈ విధంగా డ్రా గీసుకోవాలండి. ఇలా గీచుకున్న తర్వాత 1.5 ఇంచు చొప్పున ఇలా ఒక లైన్ గీసేసుకోవాలండి. కట్స్ పెట్టాం కదా, అటువైపు నుంచి ఒక లైన్ గీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్టు ఎక్స్ట్రా బకరా పేపరు ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైన్ గీసుకున్నాం కదా, ఆ ప్రకారము బకరా పేపర్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ బ్లౌజు స్టిచ్ కట్ చేసుకున్నాం కదా, ఆ బ్లౌజు ఈ విధంగా ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇది బ్యాక్ పార్టు. ఇప్పుడు పైన వైపు క్లాత్ ఇలా లైనింగ్ క్లాత్ వేయాలండి. పైన వైపు వచ్చే వైపు లైనింగ్ క్లాత్ వేసి ఇప్పుడు దానిపైన ఇలా కట్ చేసుకున్న బకరా పేపర్ పెట్టేసి ఐరన్ చేసేసుకోవాలండి. మనం ఎలా కట్ చేసామో అలాగే బ్లౌజ్ మీద పెట్టేసి ఈ విధంగా ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చేసిన తర్వాత ఐరన్ ఈ విధంగా కట్స్ ఎలాగున్నాయో అలాగే స్టిచ్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా వేసేసుకోవాలి. ఈ బకరా పేపర్ ఇలా మెరుస్తుంది కదండి, ఇటువైపు పెట్టి ఐరన్ చేయాలి. ఇలా ఆ విధంగా పెట్టి ఐరన్ చేస్తే బాగా అంటుకుంటుందండి. ఇప్పుడు మనం స్టిచ్ వేసేసుకుందాం. మనం ఐరన్ చేసిన ప్రకారం ఈ విధంగా లూజ్ కుట్టు వేసి స్టిచ్ వేసేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా స్లోగా స్టిచ్ వేసేసుకోవాలి. ఎవరికైనా కుట్టుకోవచ్చండి ఈజీగా. రాలేని వాళ్ళు అనుకుంటే పాత క్లాత్ మీద ట్రై చేశారంటే 1-2 క్లాతు పాడైపోతుంది కదా మంచి క్లాత్ అయితే. అలా కాకుండా పాత నైటీల మీద ట్రై చేశారంటే నీట్గా వస్తుందండి. ఫస్ట్ ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. మీరు స్టిచ్ చేసినప్పుడు లూజు కుట్టు వేసి లూజు కుట్టు పెట్టుకుని స్టిచ్ వేసేసుకోవాలండి. ఎందుకంటే ఏమన్నా తేడాగుంటే ఇప్పి మళ్ళీ స్టిచ్ వేసేసుకోవచ్చు ఫస్ట్ టైం నేర్చుకున్న వాళ్ళైతే.
ఆ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు లైన్గా స్టిచ్ వేసేసుకున్నాం కదా, మనం కట్స్ ఎలా ఉన్నాయో అలాగే స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. కట్లు ఎక్కడి వరకు ఉన్నాయో ఆ విధంగా కట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారా, స్లోగా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఈజీగా కట్స్ బాగా వస్తాయండి. ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు వైపులు కూడా అదే విధంగా వేసేసుకోవాలి. అదే విధంగా కట్స్ పెట్టుకోవాలండి. వెనక్కి వంచడానికి బాగా బాగా వంగుతాయి. అలా వెనక్కి వంచడం కోసం కట్స్ పెట్టుకోవాలండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా లోనికి మలుచుకొని ఈ విధంగా ఐరన్ చేసేసుకోవాలి. నీట్గా వస్తుందండి. ఇలాగా కూడా బాగుంటుంది. ఐరన్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. ఇలా ఐరన్ చేసేసుకుని చుట్టూరు లైనింగు జాయింట్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. ఇది కూడా నేను బ్యాక్ పార్ట్కి చిన్న కట్స్ పెట్టుకున్నాను, ఫ్రంట్ పార్ట్కి పెద్దగా పెట్టానండి. ఈ విధంగా జాయింట్ చేసేసి స్టిచ్ వేసేసుకోవాలండి. పైన వైపు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకుని లైనింగ్ పార్టు చుట్టూరు ఒక కుట్టు వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ కోసం క్లాత్ జాయింట్ చేస్తాం కదా, దానికోసం 2 ఇంచు క్లాత్ కట్ చేసుకుని ఒకసారి స్టిచ్ వేసేసుకోవాలండి పైన వైపు. ఇప్పుడు ఇలా పైన వైపు ఒక కుట్టు వేసేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మలుచుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్ కోసం నీట్గా కరెక్ట్గా రావాలంటే ఒకటి అలా మడత పెట్టుకుని పోలు ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసుకోవాలండి. లూజ్ కుట్టు వేసుకుని చేతి కుట్టు వేస్తాం కదా, అప్పుడు అలాంటప్పుడు ఇప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక లూజ్ కుట్టు వేసేసిన తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఈ విధంగా ఆది బ్లౌజ్ చెక్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అండి. అడ్డం ఉక్సిల్ పార్ట్ దగ్గర నుంచి 4 ఇంచులు పెట్టాను. ఇప్పుడు చెస్ట్ దగ్గర నుంచి 4 ఇంచు పెట్టానండి డాట్స్. ఇప్పుడు సంక దగ్గర ఖర్చు ఉంచేసి ఇలా కొలుచుకోవాలండి. ఇప్పుడు మనం డ్రా గీసేసుకున్నాం కదా, ఇలా గీసిన ప్రకారం మనం ఒక కుట్టు వేసేసుకోవాలండి. మనం వేస్ట్ కట్ చేస్తాం కదా, దాని ప్రకారం కాకుండా మనం డాట్స్ ప్రకారం స్టిచ్ వేసేసుకుంటే మనకి క్లాత్ కదలకుండా ఉంటుందండి. ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా వైపు కట్ చేసుకున్న తర్వాత రెండు జాయింట్ చేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి నీట్గా. ఒక పైట వేసుకున్న వాళ్ళకి ఇలా ప్రిన్స్ కట్టు చాలా బాగుంటుందండి, క్రాస్ కటింగ్ అంత బాగోదు. ఇలా వేసుకుని రెండు వేసుకున్న తర్వాత ఇలా సైడ్ని జిగ్జాగ్ వేసేసుకుంటే బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఉక్సిలు పట్టి దగ్గర కూడా ఒక కుట్టు వేసేసుకుంటే ఇంకా క్రాస్ బాగా వస్తుందండి. ప్రిన్స్ కట్ అయినా క్రాస్ బాగా వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ల కోసం స్టిచ్ వేస్తున్నానండి. 3 ఇంచు చొప్పున కట్ చేసుకున్న తర్వాత రెండు జాయింట్ చేసుకుని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఆది బ్లౌజు షేప్ బెల్ట్ని ఈ విధంగా చెక్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకుని షేప్ బెల్ట్ స్టిచ్ వేసేసుకోవాలండి నీట్గా. ఈ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ వేయాలో, ఇలా కుట్టు కనబడకుండా ఎలా స్టిచ్ వేయాలో మరొక వీడియోలో చూపిస్తానండి. ఇలా కుట్టు బయటకు కనబడకుండా నీట్గా హ్యాండ్స్ అది షేప్ బెల్ట్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సిలు పట్టి కూడా స్టిచ్ వేసేసుకోవాలండి. లెంత్ అయిపోతుందని ఉక్సిలు పట్టి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ సరిగ్గా చూపించలేదు. అలాగే ఇప్పుడు front part back part shoulder దగ్గర జాయింట్ చేసేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకోవాలండి. నేను ముందుగానే లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసి స్టిచ్ వేసేసుకున్నాను, లెంత్ అవుతుందని అది చూపించలేదు. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి హ్యాండ్స్. ఈ విధంగా హ్యాండ్స్ స్టిచ్ వేసిన తర్వాత చివరిని కూడా జిగ్జాగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ చూసుకుంటూ చెక్ చేసుకుని హ్యాండ్స్ ఎంత లూజ్ ఉందో చంక దగ్గర మనకి ఆది చెక్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి ఆది బ్లౌజ్ ప్రకారం. ఇలా షేప్ బెల్ట్ కూడా చెక్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా 2-3 కుట్లు వేసేసుకుంటే నీట్గా బాగుంటుంది. ఇలా రెండో హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఫస్ట్ హ్యాండ్స్ చూసుకుని చెక్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లు కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకుని చివరన ఇలా జిగ్జాగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి, బోటెక్ స్టైల్ లాగా. చూసారా, ఆది బ్లౌజ్ ప్రకారం కొంచెం కూడా ఎక్స్ట్రా లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందండి కట్ వర్కు. ఈజీగా మీకు కట్టు ఎలా పెట్టాలో నేను పాత వీడియోలో పెట్టానండి ఒకటి, అది చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.